తన వేంచేయు పదము పేర్కొనడు అనాథ స్త్రీ జనాలాపముల్ వినను మృత్యులు మృత్యులించురు కలులు వేద ప్రపంచంబులం ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెను భక్తుల గని చక్రాయుధుడేడు చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్. ఇక్కడ అనాథ స్త్రీ జనాలాపములు వినెను అన్నప్పుడు ఇంకా పరమభక్తాగ్రేసురాలైనటువంటి పరమ భక్తురాలు ఆనాడు కృతయుగంలో ఎంతోమంది భక్తులను రక్షించినాడు. త్రేతాయుగంలో ఎంతోమందిని రక్షించినాడు. ద్వాపరయుగంలో ద్రౌపది మాతను రక్షించినాడు కదా. త్రేతాయుగంలో అహల్యామాతను రక్షించినాడు కదా. కృతయుగంలో ఎంతోమంది పరమభక్తాగ్రేశ్వరానులైనటువంటి పుణ్య పురుషులైనటువంటి పరమభక్తులను, పరమభక్తులైనటువంటి మహా పతివ్రతా మహాతలను ఎంతోమందిని రక్షించినాడు. మరి కలియుగంలో కూడా మీరాబాయి, సతీ సక్కుబాయి వీళ్ళందరినీ రక్షించినాడు కదా. సతీ సక్కుబాయి నేను పండరీ క్షేత్రం వెళ్ళాలా, ఆ శ్రీహరిని శ్రీహరిని దర్శనం చేసుకోవాలా, పండరీపురంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయట, ఆ బ్రహ్మోత్సవాలను కన్నుల విందుగా చెవుల విందుగా ఆ భగవంతుని గానము చేయుచుండగా వింటూ కన్నుల విందుగా కన్నుల ఆనంద కన్నులతో ఆనందంగా చూడాలని చెప్పి ఏనాటి నుంచో అనుకుంటుంది. తన గురుదేవులైనటువంటి జ్ఞానదేవుడు అక్కడ వెళుతూ ఉన్నాడు. పరమ భక్తురాలైనటువంటి సతీ సక్కుబాయిని దర్శనం చేసుకొని వెళ్ళాలని చెప్పి అక్కడికి వచ్చి ఆ పుణ్యాత్మురాలను దర్శనం చేసుకొని, అమ్మా చాలా కాలమైంది ఇలా వెళుతున్నప్పుడు మీ దర్శనం చేసుకొని వెళ్ళినాం, మళ్ళా ఇలా వెళుతున్నామని చెప్పి గురుదేవుల దర్శనానికి భక్తులు వెళ్ళాలి కదా. భక్తురాలు బంధింపబడింది, అత్త నాస్తికురాలు, పతిదేవుడు అమ్మ ఆజ్ఞను మీరలేక తన సతీమణిని బంధిస్తున్నాడు, బాధ పెడుతున్నాడని జ్ఞానదృష్టి దా జ్ఞానదృష్టితో తెలుసుకొని అట్టి భక్తురాలకు దర్శనమివ్వాలని చెప్పి జ్ఞానదేవుడు ఆ మార్గంలో వస్తూ, నీకు దర్శనమివ్వటానికి వచ్చినాను చెప్పలేదు, నీ దర్శనం చేసుకొని పోవాలని వచ్చినానమ్మా అని పలుకుతాడు అక్కడ.
అప్పుడు గురుదేవుల యొక్క పాదపద్మములు కడిగి ఆ జలోదకమును శిరసు పైన చల్లుకొని, గురుదేవా ఇంతకాలానికి మీ దర్శనం కలిగింది, నన్ను ధన్యాత్మురాలు చేయుట నిమిత్తమై ఇక్కడికి ఏం చేసినారు మీరు అని చెప్పి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు గురుదేవ్ అంటే, అమ్మా పండరీ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, ఆ శ్రీహరిని దర్శనం చేసుకొని వెళుతున్నానమ్మంటే, గురుదేవా నేను వస్తాను మీ వెంబడి అంటే, అమ్మా మీ పతిదేవుడైనటువంటి కాశీపతి నిన్ను బంధిస్తాడు, మధ్యలో వచ్చి నిన్ను కొట్టుతాడమ్మా, మేము తట్టుకోలేము, నువ్వు వద్దమ్మా, మా వెంబడు రాకూడదు అంటే, గురుదేవా వస్తాను, ఏమైనా సరే ఆయన నన్ను చంపినా సరే మీ వెంబడి వస్తానంటే, భక్తురాలును కొట్టుతాడని యొక్క బాధ చేత ఒక నాటకం ఆడినాడు జ్ఞానదేవుడు. అమ్మా నువ్వు స్త్రీవి కదా, మేమందరం పురుషులం కదా, నువ్వు స్త్రీవి కావున మా వెంబడు రావద్దమ్మా అని చెప్పినాడు. గురుదేవా ఇంతకుముందు మీరు ఉపన్యాసాల్లో చెప్పినారు కదా, స్త్రీ అనగా ఎవరు? సకారము, తకారము, రకారము. సకారము సత్వగుణము, రకారము రజోగుణము, తకారము తమో గుణము. స్త్రీ అని మూడు అక్షరాలున్నాయి. సత్వరజ తమో గుణాలు జయించిన వాళ్ళు కదా పురుషులు. సత్వగుణము, రజోగుణము, తమో గుణాలు జయించిన వాళ్ళు పురుషులు అవుతారు స్వామి. కావున నీ కరుణాకటాక్షం వల్ల, నీ ఉపదేశం వల్ల, శ్రీహరి యొక్క కరుణాకటాక్షం వల్ల నేను సత్వరజ తమో గుణాలను జయించిన దాని అయినాను స్వామి. అందుకోసం నేను స్త్రీని కాదు. కావున ఈ ఈ భగవంతుని దృష్టిలో స్త్రీలు పురుషులని తేడా ఉంటుందా స్వామి? అందరూ ఒక్కరే కదా. అందుకోసము సత్వరజ స్తమో గుణాలకు దాసులైనటువంటి వాళ్ళందరూ స్త్రీలే, సత్వరజ స్తమో గుణాలను జయించిన వాళ్ళు పురుషులు అని ఆ మాటలు స్వామి మీరు ఎప్పుడో ఉపన్యాసములో చెప్పుచుండగా నేను చిన్న పసిపాపగా ఉన్నప్పుడు నేను ఆనాడు విన్న మాటలు ఈనాడు గుర్తుపెట్టుకున్న స్వామి. అప్పుడమ్మా నువ్వు ఏదో విధంగా మా వెంబడు రావద్దని ఈ విధంగా పలికినానమ్మా, నాకు తెలియక కాదని చెప్పి ఆ పాండురంగడే నిన్ను రక్షించునుగాక, నువ్వు రావచ్చని గురుదేవులు అనుమతించినాడు. ఆ పాండురంగని నామ సంకీర్తన చేస్తూ వెలుచూ ఉన్నప్పుడు పతిదేవుడి విషయము గ్రహించినాడు. వెంటనే ఆమెను బంధించాలా అని వెంటనే పట్టుకొని ఇంట్లో ఒక స్తంభానికి కట్టేసేసినాడు. నువ్వు పండరి క్షేత్రం వెళుతావా అని చెప్పి త్రాళ్ళ చేత ఒక స్తంభమునకు బంధించినాడు. పూర్వకాలం పూర్వకాలంలో పలకల చేత అనగా చెక్కల చేత కప్పబడి మధ్యలో దూలాలు, ఇప్పుడు పిల్లర్సలు వేస్తున్నారు, అప్పుడు స్తంభాలు కట్టెతో చెక్కబడినటువంటి స్తంభాలు పెట్టేవాళ్ళు. అట్టి స్తంభానికి త్రాళ్ళ చేత గట్టిగా కట్టేసినాడు విశ్వ. అప్పుడు అప్పుడు కాశీపతి అంటే సతీ సక్కుబాయి పతిదేవుని పేరు కాశీపతి. ఆ కాశీపతి పతిదేవుడు గట్టిగా బంధించినాడు. అప్పుడు గురుదేవుడు ఏది సంకల్పించుకుంటాడో, గురుదేవుడు సంకల్పించుకున్నా ఏమి సంకల్పించుకుంటాడో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా గురుదేవుల యొక్క ఆజ్ఞ పాటించవలసింది, తప్పదది. శ్రీహరి ఈ భక్తురాలు యొక్క బంధ విముక్తిని చెయ్యి, బంధ విముక్తురాలు చెయ్యి అని చెప్పి జ్ఞానదేవుడు ప్రార్థించినాడు శ్రీహరిని. వెంటనే ఈ గజేంద్రుని ఏ విధంగా రక్షించాలనుకున్నాడో ఆనాడు ఆనాడు కూడా సతీ సక్కుబాయిను రక్షించడం నిమిత్తమై వైకుంఠాన్ని వదిలేసి నేరుగా సతీ సక్కుబాయి పతిదేవుని రూపమును ధరించేసి నేరుగా బంధ విముక్తురాలు చేసినాడు. పతిదేవుని రూపంలో వచ్చేసినాడు, కాశీపతి రూపంలో వచ్చేసి అమ్మా అప్పుడు సక్కుబాయి వా సర్వేశ్వరుని దర్శనం చేసుకోవచ్చు, నీకు అనుమతి ఇస్తున్నాను, నువ్వు బాధపడొద్దు అని చెప్పి ఆ త్రాళ్ళన్ని విప్పినాడు. నేరుగా నీ గురుదేవుని అనుసరించి వెంటనే వెళ్ళండి అని చెప్పినాడు. ఆ గురుదేవులతో పాటు హరినామ సంకీర్తన, పాండురంగ నామ సంకీర్తన చేసుకుంటూ పండరి క్షేత్రం వెళ్ళిపోయింది. మరి అక్కడ సత్తు సతీ సక్కుబాయి లేకపోతే ఏమవుతుంది? మళ్ళీ పోయి పట్టుకుంటాడు కదా, ఊరుకోడు కదా కాశీపతి. సతీ సక్కుబాయి రూపమును ధరించి ఆ స్తంభమునకు త్రాళ్ళ చేత బంధింపబడి ఉన్నాడు శ్రీహరి. భక్తులను బంధ విముక్తులు చేయట నిమిత్తమే తాను బంధింపబడ్డాడు. ఆ భగవంతుడు ఆ భక్తులపైన ఎంత వాత్సల్యమో, ఎంత ప్రేమనో, ఎంత కరుణో మీరు చూసుకోండి ఈ విషయం. వెంటనే కాశీపతి ఉండి బంధింపబడు ఉండు అట్నే నువ్వని చెప్పి ఈర్ష్య ద్వేషాదుల వల్ల వాళ్ళ అమ్మగారు చెప్పుచున్నటువంటి మాటల వల్ల కక్షతో సతీ సతీ సక్కుబాయి మంచి భక్తురాలని తెలుసు, అమ్మ ఆజ్ఞ పాటించాలని అమ్మకు భయపడి తన సతీమణిని బాధ పెడుతూ ఉన్నాడు. అప్పుడు వెంటనే పండరీ క్షేత్రం వెళ్ళింది సతీ సక్కుబాయి. ఇంకా సంసార సముద్రంలోకి నిన్ను వెళ్ళను స్వామి, నీలో ఐక్యం చేసుకొని చెప్పి ఆ చంద్రభాగా తీరంలో శరీరాన్ని వదిలేసింది. పాండురంగను దర్శనం చేసుకొని శరీరాన్ని ఆ పండరి క్షేత్రంలోనే వదిలేసింది సతీ సక్కుబాయి.
మరి ఇప్పుడు విష్ణుమూర్తి ఏం కావాలా? సతీ సక్కుబాయి రూపంలో ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు లక్ష్మీమాత ఈ విషయమంతా గ్రహించి భక్తురాలను రక్షించడం నిమిత్తం వెళ్ళి తాను బంధింపబడ్డాడు కదా. సతీ సక్కుబాయి మరణించింది, ఇప్పుడు ఎంతకాలం అక్కడ ఉంటాడు అని చెప్పి ఆ మహాదేవుని కైలాసమునకు వెళ్ళి లక్ష్మీమాత మహాదేవుని ప్రాధేయపడి శ్రీహరి ఈనాడు బంధింపబడ్డాడు, బంధ విముక్తురాలు చేసినాడు భక్తురాలను, భక్తురాలు మరణించింది కావున ఎంతకాలం అక్కడుంటాడు సంసారంలో, ఒక సతీ రూపమును మారి అక్కడ ఉన్నాడు, వైకుంఠానికి వేం చేయాలి కదా అని చెప్పి శ్రీ మహావిష్ణువును ఆ సతీ సక్కుబాయి రూపంలో ఉన్నాడని చెప్పి బ్రహ్మదేవుని తన కుమారుడైనటువంటి బ్రహ్మదేవుని ప్రార్థించగానే బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చేసినాడు. శ్రీ సర్వేశ్వరుడైన శివుణ్ణి దగ్గరికి వెళ్ళి అక్కడ శివుని ప్రార్థించి ఆ శివుడు బ్రహ్మదేవుడు వీళ్ళందరిని వెంటబెట్టుకొని పార్వతీమాతను సరస్వతి మాతను అందరినీ వెంటబెట్టుకొని ఆ పండరి క్షేత్రానికి వచ్చేసి ప్రాణదానం చేస్తారు. సతీ సక్కుబాయి మరణించింది కదా, మళ్ళీ లేపుతారు. లేపిన తర్వాత ఆ సతీ సక్కుబాయిని మహాలక్ష్మీమాత తీసుకొని వెళ్ళి అక్కడ పనులు చేస్తూ ఉంది. యథా సతీ సక్కుబాయి రూపంలో యథాస్థితిలో ఉంది. ఈ సతీ సక్కుబాయిని తీసుకొని వెళ్ళి ఈ రహస్యమంతా చెప్పి కాశీపతి భక్తురాలును బంధ విముక్తురాలను చేసి విశ్ అక్కడి పండరీ క్షేత్రం పంపినాడు. ఈ సతీ సక్కుబాయి రూపంలో ఉన్నవారు ఎవరు? ఆ విశ్వ ఆ విశ్వాన్ని సృష్టించిన విశ్వనాథుడు సుమా శ్రీహరియే అని లక్ష్మీమాత విషయాలన్నీ చెప్పి ఈ నిజమైన సతీసక్కుబాయిని మీరు స్వీకరించండి, ఇక్కడి నుంచి శ్రీహరిని ప్రార్థన చేస్తూ మీరు ముక్తాత్ములు కండి అని చెప్పి లక్ష్మీమాత చెప్పగా శ్రీహరి వరమిచ్చి మీరు ఉన్నంతకాలము నా నామ సంకీర్తన చేస్తూ హరిలీలలు గానం చేస్తూ హరికథలు హరి యొక్క మహిమలు అందరికీ చెప్పుతూ ఆకర్ల వైకుంఠధామాన్ని పొందుదురుగా కాని శ్రీ మహావిష్ణువు వరమిస్తాడు సతీ సక్కుబాయి. ఇక్కడ చూశారా భక్తులపైన ఎంత వాత్సల్యము, ఎంత ప్రేమనో ఆ శ్రీహరికి. అందుకోసమే లక్ష్మీమాత ఆ భగవంతుడు భక్తులను రక్షించడ నిమిత్తమై వెళుతాడు. నతతామే ప్రియతమః ఆత్మయో నిర్న శంకరః నచ సంకర్షణో న స్త్రీ నైవాత్మా చ యథా భవాన్. భాగవతంలో శ్రీకృష్ణుడు ఈ విషయం చెప్పినాడు భక్తులకు. నతతామే ప్రియతమః ఆత్మయోర్నిర్న శంకరః నచ సంకర్షణో న స్త్రీ నైవాత్మా చ యథా భవాన్. నాకు భక్తులపైన ఉన్నటువంటి ప్రేమ, భక్తులపైన ఉన్నటువంటి ప్రేమ నా ప్రియురాలైనటువంటి లక్ష్మీదేవి పైన కూడా లేదు. నతతా మే ప్రియతమః ఆత్మయో నిర్ణ శంకరః. నా ప్రియురాలైనటువంటి లక్ష్మీదేవి పైన కూడా భక్తులపైన ఉన్నటువంటి ప్రేమ లేదు. నతతా మే ప్రియతమః ఆత్మయోనిర్న శంకరః. నా ఆత్మసంభవుండైనటువంటి నా కుమారుడైనటువంటి బ్రహ్మదేవుని పైన కూడా ప్రేమ లేదు, భక్తుల పైన ఉన్నటువంటి ప్రేమ. నచ సంకర్షణో న స్త్రీ. ఇక ఆత్మయోనిర్న శంకర, నా స్నేహితుడైనటువంటి ప్రళయకర్త అయినటువంటి ఆ పరమేశ్వరుడైనటువంటి శివుని పైన కూడా నాకు అంత ప్రేమ లేదు, భక్తుని పైన ఉన్నటువంటి ప్రేమ. ఆత్మయో నిర్ణ శంకర నచ సంకర్షణో న స్త్రీ నైవాత్మా చ యథా భవాన్. లక్ష్మీదేవి పైన లేదు, ఆత్మసంభవుండైనటువంటి బ్రహ్మదేవుని పైన కానీ శివుని పైన కూడా నాకు అంత ప్రేమ లేదు, భక్తుని పైన ఉన్నటువంటి ప్రేమ అంత ఏమిటి, భక్తుని పైన ఉన్నటువంటి ప్రేమ నా పైన కూడా నాకు అంత ప్రేమ లేదని చెప్పుకున్నాడు ఆఖర్లో. అందుకోసమే కదా భక్తులు రక్షించడం నిమిత్తమై ఈ చెవుల వరకు వ్రేలాడుచున్నటువంటి వెంట్రుకలు కూడా కొప్పు ఊడిపోయి చెవుల కిందికి వ్రేలాడుచున్నటువంటి వెంట్రుకలు సరిదిద్దుకోలేదు. లక్ష్మీమాత యొక్క చీర చెరుగును పట్టుకున్నటువంటి ఆ చీర చెరుగును మర్చిపోయినాడు. గరుత్మంతుని పైన కూర్చోలేదు, శంఖచక్రాదులు ధరించలేదు, విశ్వక్షేణును చెప్పలేదు, విశ్వక్షేణుకు చెప్పలేదు. విశ్వక్షేణుడు సైన్యాధిపతి, ఆ విశ్వక్షేణుడు చెప్పలేదు. నారదాది మహర్షులు వెంట వచ్చుండగా అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందారవనాంతరామృతసర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన కుయ్యాలించి సంరంభియై ఉలికిపడ్డాడు. భక్తును రక్షించాలనుకున్నాడు. అంతలోనే గజేంద్రుడు ప్రార్థించగా చెరికించెప్పడు శంఖ చక్రయుగమున్ చేదో యశందింపడు ఏ పరివారంబును చీరడు అభ్రగపతిం బన్నింపడు ఆకర్ణికాంతర దంబిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై. తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధ వ్రాతమున్ దాని వెనుకను పక్షీంద్రుడు వాని పంతను ధనుకౌమోదకి శంఖచక్రని కాయంబును నారదుండును ధ్వజినీకాంతుండు విచ్చేసి రోజన వైకుంఠపురంబునను గలుగు వారాబాల గోపాలమున్. అందరూ కూడా వైకుంఠంలో ఉన్నటువంటి పరమ భక్తాగ్రేసులు ఎంతమందో ఉన్నారు. నారదాది మహర్షులందరూ కూడా ఆ భక్తుని రక్షించడ నిమిత్తమై వెళ్ళుచుండగా ఆ త్రికూట పర్వతం పైన ఉన్నటువంటి సరస్సు వరకు, గజేంద్రుని వరకు శ్రీ మహావిష్ణు వెళుతున్నాడు. వెంట అందరూ వస్తున్నాడు. అందుకు తనవేం చేయు పదము పేర్కొనుడు అనాథ స్త్రీ జనాలాపములు వినను మృత్యులు మృత్యులించిర కలులు వేద ప్రపంచంబులం ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెను భక్తులగని చక్రాయుధుడేడు చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్. లక్ష్మీమాత ఆ భక్తుని రక్షించుడ నిమిత్తం వెళుతున్నాడు. ఎందుకంటే ముందు ప్రణయ కలహంలో ఏదో కొంచెము మాట్లాడుతూ ఆడుకుంటూ భక్తుని రక్షించు రక్షించు రక్షించని అని వేడుకుంది. కావున ఆ భక్తుని రక్షించుట నిమిత్తమే వెళుతున్నాడని చెప్పి తనలో తాను అనుకొని ఆ మారు మాట్లాడలేకుండా వెళుతుంది. తను వేంచేయు పదము పేర్కొనుడు అనాథ స్త్రీ జనాలాపములు వినను మృత్యులు మృత్యులించెర కలులు వేద ప్రపంచంబులం ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెను భక్తులగని చక్రాయుధుడేడు చూపుడని ధిక్కారించిరో దుర్జను.